నంద్యాల జిల్లా ప్రభుత్వ vigilance committee member AE Nagaraj Goud ఈరోజు డోన్ వినియోగదారుల హక్కుల పరిరక్షణపై జాగృతి కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. స్థానిక అంబేద్కర్ విగ్రహ ఆవరణలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల నుంచి రైతులు భక్తులు కూడా ఇక్కడికి హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు పేపర్ ప్రకటనలో స్టేట్మెంట్ ఇవ్వడం ఏమనగా, డోన్లో జరిగే గణేష్ నిమజ్జన కార్యక్రమానికి కులాలకు మతాలకు అతీతంగా ఈ పండగ జరుపుకోవాలని చెప్పి, గతంలో ప్యాపిలి పట్టణంలో మత ఘర్షణలు జరిగి అక్కడ వినాయక చవితి దాదాపు కొన్ని సంవత్సరాల పాటు జరగకుండా ఆ గలాటలలో ముద్దాయిలుగా రాష్ట్ర జైళ్ళలో దాదాపు 10-12 సంవత్సరాలు ఖైదీలుగా జరగడం జరిగింది. ప్రస్తుతం డోన్ పట్టణంలో మత ఘర్షణలు జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక దయచేసి ఏ ప్రార్థనా మందిరాలు, హిందూ దేవాలయాలు, ముస్లిం మసీదులు, క్రైస్తవ మందిరాలకు దగ్గరగా 500 గజాల దూరంగా ఈ మండపాలను నిర్మించాలని చెప్పి ప్రభుత్వం జీవో నెంబర్ 99 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము జీవో విడుదల చేసింది. ప్రార్థనా మందిరాల దగ్గర కానీ, హిందూ దేవాలయాల దగ్గర కానీ, క్రైస్తవ చర్చిల దగ్గర కానీ 500 గజాలకు దూరంగా మండపాలకు పోలీస్ డిపార్ట్మెంటు ఎస్పీ గారు, కలెక్టర్ గారు పర్మిషన్ ఇవ్వాలి. పర్మిషన్ ఇచ్చేటప్పుడే నేర చరిత్ర కలిగిన రౌడీ షీటర్లు ఎవరైనా వస్తే వాళ్ళకు కూడా పర్మిషన్ ఇవ్వకూడదు. నేర చరిత్ర రౌడీ షీటర్లకు వినాయక నిమజ్జన కమిటీ నందు పర్మిషన్ ఇస్తే అక్కడ ఏమైనా జరిగితే పోలీస్ డిపార్ట్మెంటే బాధ్యత వహించాలి. అదేవిధంగా కోడిగుడ్లు, కందెన, రసాయనిక పదార్థాలు, రంగులు చల్లుకొని కండలకు చల్లుకొని గతంలో మన జిల్లాలో ముగ్గురు అంధులు కావడం జరిగింది. పౌడర్లు, కందెన, కోడిగుడ్లు, రసాయనిక పదార్థాలను కూడా నిరోధించాలని చెప్పి ఈ సందర్భంగా గణేష్ నిమజ్జన కమిటీకి, తర్వాత ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ సర్వ అందరికీ పేరు పేరున వారికి తెలియజేస్తున్నాం. మేనుగా ప్రార్థనా మందిరాల దగ్గరగా మండపాలను ఏర్పాటు చేయకూడదు. ఇప్పుడు వినాయక ఈ డోన్లో అమ్మవారి దేవాలయం ఉంటుంది. దేవాలయం దగ్గర ఆ మందిరాలు ఏర్పాటు చేస్తే అక్కడ అల్లర్లు, కొట్లాటలు, డ్యాన్సులు ఇవన్నీ జరుగుతాయి. అదేవిధంగా డోన్ పట్టణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా డోన్ డిఎస్పి శ్రీనివాసులు గారు, డోన్ సిఐ గారు, తర్వాత సర్కిల్ ఇన్స్పెక్టర్ శరత్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళందరి పర్యవేక్షణలో జిల్లాకి ఆదర్శంగా డోన్ పట్టణంలో ఈ కార్యక్రమం, నిమజ్జన కార్యక్రమం జరగాలని చెప్పి మా జిల్లా వినియోగదారుల రక్షణ సంఘం తరఫున ప్రత్యేకంగా వారికి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇంతియాజ్ బాషా గారు రాష్ట్రానికి ఆదర్శంగా డోన్ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంతియాజ్ బాషా గారి సేవలు ప్రభుత్వం గుర్తించాలి. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్ని మతాల వారికి సామాజిక న్యాయం జరిపిస్తూ జిల్లాకి ఆదర్శంగా డోన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి సేవలు అమోఘమైనటివి కనుక మన నంద్యాల జిల్లాలోనే డోన్లో ప్రతిష్టాత్మకంగా డోన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శరత్ కుమార్ రెడ్డి గారు ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమము నిర్వహించాలని, అదేవిధంగా ఆయనకు తోడుగా ప్రజా సంఘాలు, సామాజిక సేవా సంఘాలు అందరూ కూడా సహకరించాలని కోరుతూ ప్రార్థనా మందిరాలకు దగ్గరగా 500 గజాలకు దూరంగా గణేష్ నిమజ్జన మండపాలకు పర్మిషన్ ఇవ్వాలని చెప్పి, పర్మిషన్ ఇచ్చేటప్పుడే ముందు ఆ స్థలాల దగ్గరికి పోయి పోలీస్ అధికారులు చూసి తర్వాతనే వాళ్ళకు పర్మిషన్ ఇవ్వాలా. ఎందుకంటే ప్రార్థనా మందిరాలకు, హిందూ దేవాలయాలకు కూడా అక్కడ జరిగే పూజా కార్యక్రమాలకు ఇబ్బంది లేకుండా గణేష్ నిమజ్జన కమిటీకి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజే డోన్ తాలూకా వినియోగదారుల రక్షణ సంఘం కన్వీనర్గా మల్యాల నరసింహులు గారిని ఈ మా వినియోగదారుల సంఘాల తరఫున ఆయనను ఈరోజు కన్వీనర్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులకు, రైతులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వినియోగదారులకు, ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.